అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు Mudragada పద్మనాభం Mudragada పద్మనాభం చెప్పే మాటలు వింటుంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. దెయ్యాలు మరి వేదాలు వల్లిస్తే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి. Pawan Kalyan గారిని పిఠాపురంలో ఓడిస్తాను, లేదంటే నా పేరు ముద్రగడ పద్మనాభం కాదు, నేను ముద్రగడ పద్మనాభం రెడ్డి అని పెట్టుకుంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది. నువ్వు ఎప్పుడైతే వైసీపీ కండవా కప్పుకున్నావో అప్పుడే ఆ పద్మనాభం రెడ్డి అయిపోయావని చెప్పేసి రాష్ట్ర ప్రజలు అలాగే నీ జాతి మొత్తం కూడా నమ్మిందని చెప్పేసి నేనైతే ఈ వీడియో ద్వారా వాడికి చెప్పగలను. సరే, వయసులో పెద్దోడు కాబట్టి మనం రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాపు కులాన్ని అడ్డ అడ్డం పెట్టుకొని ఈరోజు కాపులందరినీ కూడా, కాపు కుటుంబాలందరినీ కూడా మరి ఆ సంతలో గొర్రెలు నమ్మినట్టు అమ్మేసి వైసీపీకి ఈరోజు ఒక బానిసత్వం బ్రతుకు బతుకుతున్నాడు. ఆడు ఎవడైనా ఉన్నాడంటే ఈ కాపు కులస్తుల్లో ఒకే ఒక్కడు ముద్రగడ. ఈ ముద్రగడ వల్ల ఈరోజు రాష్ట్రం లాస్ట్ లాస్ట్ టైం కూడా రాష్ట్రం సర్వనాశనం అయిపోవడానికి కారణం ఈ ముద్రగడ అందరిలో ఒకడు. అలాగే రాష్ట్రంలో అలజడి తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకు అలాగే మీ ఏదైతే కాపు జాతి ఉందో వాళ్ళందరికీ కూడా లేనిపోని అపోహలు సృష్టించి మనందరికీ ఇంత రిజర్వేషన్ కావాలి, రిజర్వేషన్ ఇవ్వట్లేదు కాబట్టి మనం ఈ పార్టీకి వ్యతిరేకంగా మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది, పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పి కాపు కులస్తులందరినీ, యువతను ఈరోజు ఆయన ఒక లేనిపోని మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి రోడ్ల మీదకి తీసుకొచ్చి ట్రైన్లు తగలబెట్టి ఏ విధంగా మరి ఆ బిడ్డలందరినీ కూడా జైల్లో పెట్టించాడు మనందరం చూసాం. దాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద రుద్ది Telugu Desam Party మీద ఆ ఏదైతే అక్కడ జరిగిన పరిణామాలన్నింటినీ కూడా Telugu Desam Party మీద తోసేసి ఆయన పబ్బం గడుపుకున్న క్షణాలు ఆ రోజు మనందరం చూసాం. మరి తర్వాత ఏమైంది? మరి మీ రిజర్వేషన్లు ఎటుపోయినాయి ముద్రగడ పద్మనాభం అడుగుతున్నా, నీ సన్నాసిని అడుగుతున్నా. ఈరోజు మరి రిజర్వేషన్లు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదని చెప్పేసి నువ్వు పదే పదే నీ కాపు కులస్తులందరినీ కూడా పాపం లేనిపోని ఆ కాపు బిడ్డలందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ఎక్కేసి నువ్వు రోడ్ల మీదకి తీసుకొచ్చి ఫైట్ చేసావు. మరి ఈరోజు ఏమైంది? నీ కాపు కులానికి సంబంధించిన రిజర్వేషన్లు కావచ్చు, లేకపోతే మీ బిడ్డలకు మీ కుటుంబాలకు ఎటువంటి హామీ ఇవ్వని ఈ పనికి మాలిన సన్నాసి జగన్మోహన్ రెడ్డి తొత్తు పక్కన చేరి నువ్వు ఆయనకి ప్రచారం చేయటం, నీ కుటుంబంలో ఉన్న నీ కొడుకుకు పెద్దపీట వేసుకోవడానికి కాదా అని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా అడుగుతున్నా. నీ కొడుకు నువ్వు పెద్దపీట వేసుకోవడానికే ఈ రోజు నువ్వు కాపు కులాన్ని అడ్డం పెట్టుకొని కాపు జాతి మొత్తాన్ని కూడా ఈ రోజు నువ్వు దిగజార్చే కార్యక్రమం చేస్తున్నావు. మరి ఈ కాపు కులస్తులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఈ రోజు ముద్రగడ పద్మనాభం మాటలు వింటే ఈ రోజు మనం సంకనాకిపోతాం, సర్వనాశనం అయిపోతాం అని మన కాపు కులస్తులు నా సన్నిహితులు చెప్తుంటే నేను విన్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కాపు కులానికి కావచ్చు, లేకపోతే రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కావచ్చు, లేకపోతే యువతకు కావచ్చు, మరి నిరుద్యోగులకు కావచ్చు, అలాగే ఈరోజు గిరిజన బిడ్డలందరికీ నేను ఏదో ఒకటి చెయ్యాలి, నేను ఈ ఈ గడ్డ మీద పుట్టినందుకు నా రాష్ట్రానికి నేను ఉపయోగపడాలని చెప్పి ఈరోజు ఆయన మరి రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయినా ఈరోజు రెండు వేల పంతొ రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ చేయకుండా ఆ తెలుగుదేశం పార్టీకి ఆ ఆయన ఏదైతే సపోర్ట్ చేసినా, రెండోది రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయినా, రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తున్నా అది రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, కాపు బిడ్డల కోసం అని చెప్పేసి నేను నమ్ముతా. నేను నమ్ముతా ఒక ఒక దళిత బిడ్డగా నేను నూటికి నూరు శాతం పవన్ కళ్యాణ్ పక్షాన నేను నిలబడటానికి సిద్ధం అని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మీరు పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో గెలిపించుకున్నట్లయితే, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి పెద్ద మెజార్టీ మీరు ఇచ్చినట్లయితే మీ పిఠాపురాన్ని మరి ఈ రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా చేయడానికి ఆయన దగ్గర మంచి మంచి ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తున్నాడు. అదేవిధంగా ఈరోజు మీ రాష్ట్రం మీ నియోజకవర్గానికి మరి మోడీతో మాట్లాడి కేంద్రం నుంచి ఏదైతే సహాయ సహకారాలు ఉంటాయో అక్కడికి రావాల్సిన మరి పరిశ్రమలు కావచ్చు, లేకపోతే కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీలు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, మీ పిఠాపురంలో నిర్మించడానికి పవన్ కళ్యాణ్ గారు సిద్ధమయ్యారు. మరి ఇలాంటి నాయకుడిని మీరు ఆ హక్కును చేర్చుకుంటారా, లేకపోతే ముద్రగడ పద్మనాభం ఏదైతే ఈ సన్నాసి చెప్పిన మాటల్ని మీరు విని మరి వైసీపీకి ఓటేస్తారో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ సన్నాసి చేసేదేమి లేదు ముద్రగడ పద్మనాభం. ఈ వీడు వయసు అయిపోయింది, ఎట్లయినా తన తన కొడుకుకు పెద్దపీట వేసుకోవాలి, రాజకీయంగా భవిష్యత్తునివ్వాలి. మరి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే అది మనకి అవని పని, మరి బీజేపీ పార్టీలోకి వెళ్ళే పరిస్థితులు మనకి లేవు. అలాగే పవన్ కళ్యాణ్ గారితో మనకి విభేదాలు ఉన్నాయి, కాబట్టి ఏం చేయాలి, ఎలా ముందుకెళ్లాలని చెప్పేసి ఒక తప్పుడు నిర్ణయాన్ని ఈరోజు ముద్రగడ పద్మనాభం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం వైసీపీలో జాయిన్ అవ్వటం. కాబట్టి వైసీపీలో జాయిన్ అయిన కాడి నుంచి ఎవరినొకరిని తిట్టాలి, ఎవరినైనా సరే ఈరోజు వైసీపీలో మనం విమర్శించాలి అనేది వాళ్ళ నినాదం. ఆ నినాదంతో ముందుకెళ్తున్నాడు కాబట్టి ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి, లేకపోతే నేను రెడ్డి అని పేరు మార్చుకుంటా అని చెప్పేసి వీడు ఎప్పుడైతే రెడ్డిగా మారాడో ఆ మాటలన్నీ కూడా బయటికి రావడం జరుగుతుంది. కాబట్టి పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేయండి. మీ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, మీ ప్రజల భవిష్యత్తు బాగుండాలి, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, యువతకు ఉపాధి కలగాలి, అక్కడున్న మీ నియోజకవర్గానికి మంచి మంచి పెట్టుబడులు, పరిశ్రమలు, కాలేజీలు, యూనివర్సిటీలు, హాస్పిటల్ రావాలంటే పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అనే ఒక మంచి నిర్ణయం మీరు తీసుకోండి. తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టండి. మీ నియోజకవర్గం, నిజం చెప్తున్నా నేను, మీ నియోజకవర్గం మన రాష్ట్రంలోనే మరి గొప్ప నియోజకవర్గంగా తీర్చిదిద్దే మంచి మంచి ప్రణాళికలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నాయని చెప్పేసి నాకు తెలుసు.
కాబట్టి ఆలోచనతో ముందుకెళ్ళమని నేను పిఠాపురం ప్రజలందరినీ కోరుకుంటూ, జనసేన పార్టీ తరపు నుంచి ఎవరైతే ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారో అందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, భారీ మెజార్టీ ఇవ్వండి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఈ మూడు పార్టీలు పెట్టి మన రాష్ట్రానికి మళ్ళీ కొత్త పుంతలు తీసుకొస్తారని చెప్పేసి నేనైతే నమ్ముతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై పవన్ అన్న, జోహార్ ఎన్టీఆర్, జై భీమ్.